క్రితం సండే నైట్ మీరు విన్నది ఏంటంటే దేవు సమస్తము సాధ్యమైన దేవునికి అసాధ్యమైనది. ఈరోజు నైటు మీరు వినబోయే పాఠం ఏంటంటే ఆవగింజంత విశ్వాసం, పార్ట్ వన్ అండి. మొత్తం నాలుగు భాగాలు ఉంటుంది, నాలుగు భాగాలు అయిపోద్ది ఈరోజే. పార్ట్ వన్, ఆవగింజంత విశ్వాసం ఉంటే సరిపోతుందా లేదా ఆవగింజంత విశ్వాసం అనేది టైటిల్ అండి. మత్తయి సువార్త చూడండి, పదిహేడో అధ్యాయం ఇరవై వచనం. అందరూ చూడండి, మత్తయి సువార్త పదిహేడో అధ్యాయం ఇరవై వచనం. ఇది కూడా ఎవరన్నమాట అంటే యేసుక్రీస్తు అన్నమాట. సమస్తము సాధ్యమైన దేవునికి అసాధ్యమైనది అన్న దాంట్లో కూడా యేసుక్రీస్తు ఏమన్నాడంటే దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదన్నాడు ఆయనే. ఆయన అన్న మాటలోంచి మీకు ఐదు చూపించా. ఇప్పుడు ఈ మాట కూడా యేసుక్రీస్తే చెప్పాడు. మత్తయి సువార్త పదిహేడో అధ్యాయం ఇరవై వచనం మధ్యలో ఉంటుంది చూడండి, మధ్యలో ఉంటుంది.
ఆవగింజంత విశ్వాసం ఉన్న యెడల
ఆవగింజంత విశ్వాసం ఉండిన ఎడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును.
ఈ కొండను చూసి చూచి ఇక్కడ నుండి అది పోవును.
నేను ఇలా మాట్లాడుతున్నానని యేసుక్రీస్తుని తక్కువ చేసి మాట్లాడుతున్నాను అనుకోవద్దు. అక్కడ కొండ ఇక్కడికి రావాల్సిన పని ఏంటండి? అక్కడ ఉన్న కొండ ఇక్కడ రావటం రావాల్సిన పని ఏమన్నా ఉందా అసలు? ఏం లేదుగా. కొండలు ఇక్కడ కొండను అక్కడ, అక్కడ కొండను ఇక్కడ పెట్టవలసిన పని మనకేమీ లేదు. ఆవగింజంత విశ్వాసం ఉంటే ఈ కొండను చూసి అక్కడికి వెళ్ళమంటే వెళ్తుందంట, ఆ కొండను చూసి ఇక్కడికి రమ్మంటే వస్తుందంట. ఎవరన్నమాట అంటే సాక్షాత్ యేసుక్రీస్తు అన్నమాటే. ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలంటారు చాలామంది అండి. యేసుక్రీస్తే చెప్పాడు ఆవగింజంత విశ్వాసం మనకుంటే చాలు అంటారు. బైబిల్లో అన్నమాటే కదండి. మరి మొన్న చెప్పింది కూడా సమస్తము సాధ్యమన్న దేవునికి అసాధ్యమైనది ఎలా చూపించానో ఇది కూడా మీకు నేర్పిస్తాను. ఒకసారి చూసింది, యేసు శిష్యులతో మీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన ఎడల ఈ కొండను చూసి ఇక్కడ నుంచి అక్కడికి పొమ్మనగానే అది పోవును. ఆవగింజంత విశ్వాసం ఉంటే సరిపోతుందా? యేసు అన్నమాటే దేవునికి సమస్తము సాధ్యమే. మనం వాక్య భావాన్ని నేర్చుకున్నాం మొన్న ఆదివారం. ఈ ఆదివారం ఈ వాక్యం యొక్క భావాన్ని మనం నేర్చుకుందాం. మత్తయి సువార్త పన్నెండు అధ్యాయం ఏడో వచనం చూడండి.
మరియు కనికరమునే
మరియు చాలా జాగ్రత్తగా వినాలండి. మత్తయి సువార్త పన్నెండు అధ్యాయం ఏడో వచనం, కనికరమునే కోరుచున్నాను గాని బలిని కోరను
కనికరమునే కోరుచున్నాను గాని గాని ఆ, అను అను వాక్య భావము మీకు తెలిసి ఉంటే
అను వాక్య భావము. అంటే సమాజం మొత్తానికి ఏం తెలుస్తుందంటే వాక్యం తెలుస్తుంది.
భావం
ఏం తెలియట్లేదంటే భావం తెలియట్లేదు. సమస్తము దేవునికి సాధ్యము అన్న దానికి భావం అర్థమైంది కదా మీకు. బలిని కోరను కనికరమునే కోరుచున్నాను అనేది కూడా మీకు చెప్పేశాను ఒకరోజు. ఏం చేయాలంటే ఆయన మాట వినడమే ఆయనకి ఇష్టమైన బలి, అది జిహ్వా ఫలం. ఓకేనా? మీరు ఏం చేయాలండి? ఈ వచనం ఎందుకు చూపించానంటే దేవుని మాటలో ఉన్న భావాన్ని మనం అందరం కూడా నేర్చుకోవాలి. ఇక్కడ చెప్పిన మాట ఏంటంటే ఆవగింజంత విశ్వాసం ఉంటే కొండ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోద్ది. దీని భావాన్ని ఈరోజు మీకు నేర్పించి పంపించేస్తాను. ఓకేనా? అక్కడ కూడా ఏం చెప్పాడంటే బలిని కోరను కనికరముని కోరుచుని దాని వాక్య భావం నేర్చుకోమన్నాడు. ఆల్రెడీ మీకు నేర్పించిన ఈ సందర్భం ఎందుకు చూపించానంటే వాక్య భావాన్ని మనం నేర్చుకోవాలి. కనికరం కోరను బలిని కనికరముని కోరుచున్నాను బలిని కోరను అన్నాడు. బలులను అర్పించుట కంటే దేవుని మాట వినుట శ్రేష్టం. సమస్తము సాధ్యమైన దేవునికి అసాధ్యమైనవి కూడా ఉన్నాయి వాక్య భావంలోకి వచ్చిన తర్వాత. అలాగే ఈరోజు మనం ఆవగింజంత విశ్వాసం అనుకుంటే సరిపోతుందా అనే దాన్ని వాక్య భావాన్ని మనం నేర్చుకుందాం. చాలామంది దీని మీద చాలా ప్రసంగాలు చెప్పేశారు ఇప్పటి వరకు. ఆవగింజంత విశ్వాసం అనేది చాలా ప్రసంగాలు వాళ్ళు ఏం చెప్పారంటే ఆవగింజ చాలా చిన్నది, అవునండి, రెండు వేళ్ల మధ్య పట్టుకోగలమా? పట్టుకోగలం కానీ ఎదుటి వాళ్ళకి కనపడదు, ఆ చర్మంలోనే లోనికి వెళ్ళిపోద్ది. అది చూపించాలంటే ఏం చేయాలి? పేపర్ మీద పెడితే కానీ అది మన కంటికి కనపడదు, నునుపుగా ఉంటుంది. కొండ ఎంత ఉంటుంది? చాలా పెద్దగా ఉంటుంది. రెండు చేతులతో చూపించలేం, ఇంత ఉంటుంది అంటాం కానీ అంతకన్నా పెద్దగానే ఉంటుంది. పేపర్ మీద చూపించగలమా కొండనంటే బొమ్మేసి చూపించగలం, అంతే కదా. పేపర్ మీద బొమ్మేసి చూపించగలం. ఆవగింజలాగా నునుపుగా ఉండదు, ఎత్తు పల్లాలుగా ఉంటుంది. చాలామంది దీని మీద చేసిన ప్రసంగాలు ఏం చెప్పారంటే ఆవగింజ నునుపుగా ఉంటుంది, మన విశ్వాసం కూడా నునుపుగా ఉండాలి. ఆవగింజ ఎలా ఉంటుంది? నునుపుగా ఉంటుంది, మన విశ్వాసం కూడా నునుపుగా ఉండాలి. మిరియాలు చూడండి ఎంత గరుగ్గా ఉంటుందో, మిరియాల్లాగా కాకుండా ఆవగింజలాగా నునుపుగా మన విశ్వాసం ఉండాలని చెప్పడం అనేది జరిగింది. మత్తయి సువార్త ఏడో అధ్యాయం చూడండి ఒకసారి. అంటే ఇప్పటి వరకు ఆవగింజ అంత విశ్వాసం అని భక్తులందరూ చెప్పిన ప్రసంగాలన్నీ మీరు ఈరోజు ఈ ప్రసంగం విన్న తర్వాత తప్పని మీరే చెప్తారు, నేను చెప్పడం ఎందుకు నేను చెప్పట్లేదు. మత్తయి సువార్త ఏడో అధ్యాయం నాలుగు ఐదు వచనాలు, ఇది పార్ట్ వన్ అండి. మత్తయి సువార్త ఏడో అధ్యాయం నాలుగు ఐదు వచనాలు.
నీ కంటిలో
నీ కంట్లో
నీ కంటిలో దూలముండగా నీ సహోదరుని కంటిలో
నీ సహోదరుని నీ కంటిలోనున్న నలుసును
నీ కం నీ కంటిలోనున్న దూలము నీ కంటిలో దూలముండగా నీ కంటిలో దూలముండగా నీ కంటిలో దూలముండగా నీ కంటిలో దూలముండగా.
ఉండగా నీ సహోదరుని చూసి
దూలం కంటిలో ఉంటుందా?
కొండ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి పడద్దా? పడవలసిన అవసరం నుంచి వాక్య భావాన్ని అర్థం చేసుకో. నీ కంటిలో దూలం ఉండగా, కంటిలో దూలం పడద్దా మా అమ్మ? దూలం ఎంత ఉంటుంది? దూలం ఎంత ఉంటుందండి? అంత కంటిలో ఎలా పడద్ది? నీ కంటిలో దూలం ఉండగా అన్నాడు ఆయన. అంటే దూలమా? దూలం కాదు, వాక్య భావమేనా? అలాగే ఆవగింజంత విశ్వాసం అనేది కూడా ఆవగింజ కాదు, కొండ కాదు, ఇక్కడ దూలము కాదు, నలుసు కాదు. అర్థం అవడానికి ఒకటి చూపించాం మీకు. వాక్య భావాన్ని మాత్రమే మనం తీసుకోవాలి. నీ కంటిలో దూలం ఉండగా అంటే వేషధారుల గురించి చెప్పబడిన మాట. కంటిలో దూలం అనేది పడుతుందా అంటే పట్టదు. కన్ను ఎంత దూలం సైజ్ ఎంత మీకు తెలుసు. ఆవగింజన్న కొండన్న వీటిని మనకు నేర్పించడానికి చెప్పాడు తప్పితే ఆవగింజ కాదు, కొండ కూడా కాదు. దీని భావాన్ని మనం నేర్చుకోవాలి. ఈ వాక్యం మనం నేర్చుకోవడం వల్ల ఈరోజు మనకి చాలా ఉపయోగం అనేది ఉంటుంది. ఈ వాక్యం ఆవగింజంత విశ్వాసం అనేది చాలామంది ఇప్పటి వరకు చాలా తప్పుగా దీన్ని బోధించేయడం అనేది జరిగింది. కాబట్టి ఈరోజు మనం సత్యాన్ని తెలుసుకుందాం. ఆవగింజంత విశ్వాసం అనే దాని భావాన్ని నేర్చుకుని ఇంటికి వెళ్ళిపోదామండి. ఆవగింజంత విశ్వాసం ఉంటే సరిపోతుందని చాలామంది అంటున్నారు. చాలామంది అంటున్నారు యేసుక్రీస్తు అన్నాడు కదా అంటున్నారు. మరి యేసుక్రీస్తు అన్నాడు కదా ఆవగింజంత విశ్వాసం ఉంటే కొండ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోద్ది అంటాం అనేది జరిగింది. ఆవగింజ మీద విశ్వాసం గురించి చాలామంది చాలా ప్రసంగాలు చెప్పి ఏం చెప్పారంటే, నీకు విశ్వాసం ఆవగింజంత ఉంటే చాలమ్మా, విశ్వాసం ఎంత ఉంటే సరిపోద్ది? ఆవగింజంత ఉంటే సరిపోద్ది. ఆవగింజలాగా నునుపుగా ఉంటే సరిపోద్ది అని ఒకళ్ళు, మిరియాల్లాగా గరుగ్గా కాకుండా ఉంటుందని ఒకళ్ళు. ఇప్పటి వరకు చెప్పబడిన ప్రసంగాలన్నీ కూడా తప్పే. యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ మాట ఏ సందర్భంలో అన్నాడు అనేది మత్తయి సువార్త పదిహేడు అధ్యాయం పద్నాలుగో వచనం చూడండి. అసలు ఈ స ఈ మాట ఏ సందర్భంలో అన్నాడు నేను చదువుతాను, మీ అందరూ బైబిల్ గ్రంథం చూడండి, చూడలేని వాళ్ళందరూ వినండి. ఆవగింజంత విశ్వాసం ఉంటే మనకు సరిపోతుందా? ఆవగింజంత విశ్వాసం ఉంటే సరిపోతుంది. మత్తయి సువార్త పదిహేడు అధ్యాయం పద్నాలుగో వచనం. ఒకడు యేసుక్రీస్తు వద్దకు వచ్చి ఆయన యొద్ద మోకాళ్ళుని మోకాళ్ళు వేసి ఒక అబ్బాయి ఉన్నాడంట. పదిహేను వచనం, నా నా కుమారుడా నా కుమారుణ్ణి కరుణించుము, చాంద్ర రోగి అయి బాధపడుతున్నాడు. ఒక అబ్బాయి అంటే యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి మోకాళ్ళుని నా కుమారుడికి చాంద్ర రోగం ఉంది కాపాడు అన్నాడు. చాంద్ర రోగం అంటే చాంద్ర రోగం అంటే కింద ఉంది చూడండి, అగ్నిలో పడుతున్నాడంట, వెంటనే మళ్ళీ వెళ్ళిపోయి నీళ్ళలో పడిపోతున్నాడు. ఇది చాంద్ర రోగం, తరచుగా పడుచున్నాడు. పదహారవ వచనం, మొదట నీ శిష్యుల దగ్గర తీసుకొచ్చాను కానీ వాళ్ళ వల్ల అవలేదు. పదిహేడవ వచనం, అప్పుడు యేసుక్రీస్తు ఏమన్నాడంటే శిష్యులను చూసి, విశ్వాసము లేని మూర్ఖ తరములారా అన్నాడు. నేను మీతో ఎంతకాలము? దేవుడు లేడు అనేవాడిని ఏమంటారు?
బుద్ధిహీనుడు అంటారు. గుర్తు సామెతలు కీర్తనల గ్రంథం ఉంటుంది. దేవుడు లేడనేవాడు బుద్ధిహీనుడు, విశ్వాసం లేనివాడు ఇక్కడే ఉంది మూర్ఖుడు. విశ్వాసం లేని మూర్ఖతరములారా అన్నాడు. పద్ పద్దెనిమిదో వచనం పద్దెనిమిదో వచనం వాడిలో ఉన్న దెయ్యాన్ని యేసుక్రీస్తు ఏమన్నాడంట?
ఆడుకుంటే ఆడుకుందాం, కూర్చో.
గద్దించడం అంటే ఏంటండి?
దానికి ఏమీ ఫోన్ ఉంది.
గట్టిగా అరిచాడనమాట. గట్టిగా అరిచేటప్పటికి గద్దించేటప్పటికి అది అతనిలో నుంచి వదిలి వెళ్ళిపోయింది అనమాట. మనల్ని కూడా సాతాన్ని పో అమ్మ పో అమ్మ అంటే వెళ్ళడం, మనం కూడా గద్దించాలి. వాడిని గద్దిస్తేనే వాడు మన అద్దె నుండి పారిపోతాడు. పంతొమ్మిదో వచనం, శిష్యులు ఏకాంతంగా వచ్చి మేమెందుకు ఎల్లగొట్టలేకపోయాము అని అడుగుతున్నారు. వీళ్ళకి డౌట్ వచ్చింది, నువ్వు చెప్తే వెళ్ళింది, మేము చెప్తే వెళ్ళలేదు, చాలా వెళ్ళగొట్టాము ఇప్పటి వరకు. శిష్యులందరూ ఏకాంతంగా అంటే ఎవ్వరూ లేనప్పుడు వచ్చి ఏకాంతంగా వచ్చి మేము ఎందుకు వెళ్ళగట్టలేకపోయాము. ఇరవై వచనం, మీ అల్ప విశ్వాసము చేతనే. దేన్ని చెప్పటానికి ఆవగింజ కొండ చెప్పాడంటే ఆ అల్ప విశ్వాసం అనే దాన్ని అర్థం చేసుకోవడానికి చెప్పడానికి చెప్పండి. అల్ప విశ్వాసము వలనే మీరు వెళ్ళగొట్టలేకపోయారు.
ఎలాగ
ఆవగింజంత విశ్వాసం ఉండిన ఎడల మీ కొండను ఇక్కడి నుంచి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళిపోద్ది.
ఈ కొండను అక్కడికి పొమ్మంటేనే
ఇరవై ఒకటో వచనం ఇరవై ఒకటో వచనం
మీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన యెడల
మీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన ఎడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడకు పొమ్మనగానే అది పోవును.
ఈ కొండను చూచి ఇక్కడి నుండి అక్కడికి పొమ్మనగానే అక్కడికి పొమ్మనగానే అది పోవును. మీకు అసాధ్యమైనది
మీకు అసాధ్యమైనది ఏదియు ఉండదని నిశ్చయముగా.
ఏదియూ ఉండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని.
ఆవగింజంత విశ్వాసం ఉంటే మనకు అసాధ్యమైనది ఏది ఉండదంటండి. శిష్యుల దగ్గరకు వచ్చింది కాబట్టి శిష్యుల మాట, మన దగ్గరికి వచ్చింది కాబట్టి మన మాట. ఆవగింజంత విశ్వాసం మనకుంటే
ఏది అసాధ్యమైనది ఏది?
అసాధ్యమైనది ఏది ఉండదంట మనకి. ఓకేనా? ఈ వాక్యం యొక్క భావాన్ని మనం నేర్చుకుందాం. ఆవగింజంతని చెప్పడని ఎంత విశ్వాసం కాదండి. దాని వాక్య భావం ఏంటో మీకు మత్తయి సువార్తలో ఉంది, చూసుకోండి. పదమూడో అధ్యాయం ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు. ఆవగింజంత విశ్వాసం అనే మాట యొక్క భావం మత్తయి సువార్త పదమూడో అధ్యాయం ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు. మత్తయి సువార్త పదమూడో అధ్యాయం ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు.
ఆయన మరి ఒక ఉపమానము ఆయన మరి ఒక ఉపమానము వారితో చెప్పెను.
ఆయన మరి యొక్క ఉపమానము వారితో చెప్పాను.
పరలోక రాజ్యము
ఇక్కడ ఏం చెప్తున్నాడంటే పరలోక రాజ్యం గురించి చెప్తున్నాడు. అక్కడ దేని గురించి చెప్పాడంటే అల్ప విశ్వాసం గురించి చెప్పాడు.
పరలోక రాజ్యము ఒకడు తీసుకుని తన పొలములో విత్తిన ఆవగింజను
పరలోక రాజ్యము ఒకడు తీసుకుని తన పొలంలో విత్తిన ఆవగింజను పోలి ఉన్నది. రెండో వచనంలో అది విత్తనములన్నిటిలో చిన్నదే గాని పెరిగినప్పుడు కూర మొక్కలన్నిటిలో పెద్దదై ఆకాశ పక్షులు వచ్చి దాని కొమ్మల మీద నివాసము నివసించినంత చెట్టగును.
విత్తనములన్నిటిలో చిన్నదే గాని పెరిగినప్పుడు కూర మొక్కలన్నిటిలో ఆకాశ పక్షులు వచ్చి దాని కొమ్మల మీద నివసించినంత చెట్టు చెట్టగును.
ఆవగింజ ఎంత ఉంది, అది పెరిగి పెద్ద అయితే పక్షులు వచ్చి గూళ్ళు కట్టుకుంటాయంట.
అర్థమైందని చెప్పింది మీకు. ఆవగింజ కంటికి కనపడినంత ఉంటుంది, అది భూమిలో పెడితే పెరిగి పెద్ద అయితే పక్షులు వచ్చి గూళ్ళు కట్టుకునే అంత చెట్టు అయిద్ది అంటండి. చూసారా ఆవ చెట్టు ఎప్పుడైనా మీరు? అయితే ఓ పని చేయండి, ఆవగింజ ఒకటి ఇంట్లో వేయండి, వస్తుంది మొక్క వస్తుంది, చాలా పెద్ద మొక్క అయిద్ది. మా ఇంట్లో ఉండేది పెద్దది, చాలా పెద్దది ఆవ చెట్టు మీకు.
పదివేలు
దాని
పదివేలు విత్తనాలు.
అదిగో ఒక ఒక ఆవగింజ పెద్ద చెట్టు అయితే హరిబాబు చెప్తున్నాడు సైన్స్ మాస్టర్, పదివేల గింజలను ఇస్తుందంటండి. ఒక్క ఆవగింజ పదివేల గింజలను సుమారు ఇస్తుందంట. దాని మీదకి వచ్చి ఎన్ని మంది ఉంటాయంట, పక్షులు గూళ్ళు కట్టుకున్నట్టు. కూర మొక్కలు అన్నిటిలో పెద్దది. మీరు ఇంటి దగ్గర ఏదో చూసే గింజ ఎంత ఎత్తుందని, ఆవగింజ ఎంత ఎత్తు అనుకోండి, అది హైబ్రిడ్ చేయబడిన విత్తనం అయి ఉండొచ్చు. ఒకప్పుడు మనకి ద్రాక్షకాయల్లో గింజలు ఉండేవి, ఇప్పుడు హైబ్రిడ్ అయిపోయిన తర్వాత గింజలు తీసేశారు. అలా ఏమైనా హైబ్రిడ్ అయ్యి మన ఎదగలేక ఇప్పుడు మామిడి చెట్టు పెద్దగా ఉండేది, ఇప్పుడు ఎంత చెట్లే కాసేస్తుంది. మామిడి చెట్టు అనగానే ఎంతే ఉంటుందంటే కుదిరిద్దా? కుదరదు. అలాగే ఇప్పుడు చెప్పండి, ఆవ గింజంత విశ్వాసం అంటే ఏంటి? అదే మనం ముందుకు ఇప్పుడు ఆవ గింజ గురించి మనకి ఏం రాయబడింది బైబిల్ గ్రంథంలో? ఇది కూర మొక్కలన్నిటిలో పెద్దది, పెరిగి పెద్దదైన తర్వాత ఆకాశ పక్షులు వచ్చి దాని మీద నివాసము చేస్తాయి. ఇదే విషయం మార్కు సువార్త, లూకా సువార్తల్లో కూడా ఉన్నది. ఆ వచనాలే మీకు నేను చూపించట్లేదు. ఎవరికి కూడా ఒక్కసారి కొండంత విశ్వాసం వచ్చి పడిపోద్ది. ఎవరికైనా సరే ఒకేసారి కొండంత విశ్వాసం వచ్చి పడిపోదు, చిన్నగా స్టార్ట్ అవ్వాలి. పెరిగి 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 ఇప్పుడు ఆవగింజ ఈరోజు వేయంగానే రేపు పొద్దున్నే వచ్చి పక్షులు వచ్చి గూళ్ళు కట్టుకుంటాయా? కట్టుకోవు. ఆవగింజ చిన్నగా ఉన్న భూమిలో పెట్టినట్టు కొంచెం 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 పెరిగి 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 ఆకాశ పక్షులు వచ్చి నివాసం ఉంచుకునే అంత పెద్దది ఎలా అవుతుందో మన విశ్వాసం కూడా కొంచెం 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 పెద్దదవ్వాలి. ఆవగింజంత ఉంటే సరిపోద్దని యేసుక్రీస్తు అన్నాడు. నువ్వు ఆవగింజతో సరిపెట్టేసుకున్నావు. లేదు, ఏ యేసుక్రీస్తు చెప్పాడండి ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలా, అసలు ఆవగింజంత ఉంటే కొండ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోద్ది, అంతకు మించిన విశ్వాసం మనకు అక్కర్లేదని బోధకులు ప్రసంగాలు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయండి. కానీ వాక్య భావం మనకి రాలా. ఆవగింజంత విశ్వాసం ఉంటే సరిపోతుందా అంటే ఆవగింజంత కాదు, ఆ ఆవ చెట్టంత విశ్వాసం మనకి ఉండాలి. ఆవ చెట్టు ఎలా పెరుగుతుందో అలాగా పెరగాలి.
ఆవగింజంత సైజులో మన విశ్వాసం అనేది ప్రారంభం అవ్వాలి. అది ప్రతిదినం జీవిస్తూ పెరిగి పెరిగి చెట్టు ఏ విధంగా అవుతుందో మన విశ్వాసం కూడా రోజు రోజు పెరుగుతూ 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 ఉండాలి. ఆవ చెట్టు బ్రతికుందంటేనే పెరిగిద్ది. ఏదైనా వేర్లు పురుగు ఏదైనా వచ్చి చచ్చిపోతే పెరిగిద్దండి? పెరగదు. అలాగే మన విశ్వాసం కూడా పెరుగుతూనే ఉండాలి. పెరగట్లేదంటే అర్థం ఏంటి? మనకు కూడా ఏదో రోగం వచ్చిందని అర్థం. పెరుగుతుంది అంటే జీవం ఉన్నట్టు, పెరగటం లేదంటే బ్రతికి లేనట్టు. ఆవగింజంత విశ్వాసం అనే వాక్యానికి భావం ఏంటంటే ఆవగింజ లాంటి విశ్వాసం అని అర్థం అండి. ఆవగింజంత విశ్వాసం అంటే అర్థం ఏంటండి? ఆవగింజ లాంటి విశ్వాసం. ఎవరి విశ్వాసమైనా ప్రారంభం ఆవగింజంత ఉంటుంది. మీరు క్రీస్తుని నమ్ముకున్నప్పుడు ఇప్పుడున్నంత విశ్వాసం ఉందండి? ఎంత ఉందంటే ఏదో మూలన కొంచెం, ఏదో మూలన కొంచెం, ఆ కొంచెం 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 ఇప్పటికి ఏమవుతుందంటే పెరుగుతూ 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 వస్తుందన్నమాట. అది పెరిగి పెరిగి పెద్దదవ్వాలి తప్పితే ఆవగింజంతే ఉండిపోతే కుదరదండి. ప్రతిరోజు అది పెరగాలి. ఆవ చెట్టు పెరిగితే దాని మీద పక్షులు వచ్చి నివాసం చేశాయి. మరి మన విశ్వాసం కూడా ఆవగింజంత ఉంటే సరిపోతుందా అంటే, పాఠం ఏం చెప్పానండి మీకు? పాఠం పేరు ఆవగింజంత విశ్వాసం. మనకు ఆవగింజంత విశ్వాసం ఉంటే సరిపోతుందా? సరిపోద్దండి? చాలదండి. ఆవగింజ లాంటి విశ్వాసం, ఆవగింజంత విశ్వాసం, ఆవగింజ లాంటి విశ్వాసం మనకి ఉండాలి. ఒక చెట్టు ఎదుగుతుందంటే మనకి ఎలా తెలుస్తుందండి? ఒక చెట్టు ఎదుగుతూ ఎదుగుతుందంటే మనకి ఎలా తెలుస్తుంది? పెరిగిద్ది, కొత్తాకులు వస్తాయి, వెరీ గుడ్, కొత్త పూలు వస్తాయి, కొమ్మలు వస్తాయి, పిందెలు వస్తాయి, తర్వాత అవి కాయలు అవుతాయి, తర్వాత పళ్ళు అవుతాయి, తర్వాత విత్తనాలు అవుతాయి. దీన్ని బట్టి మీరు ఏం చెప్తారంటే ఈ చెట్టుకి విశ్వాసం ఉంది, అంతేనా? ఈ చెట్టుకి ఏముంది? విశ్వాసం ఉంది. అంటే ఆవగింజంత విశ్వాసం గురించే మనం మాట్లాడుతున్నాం. ఈ చెట్టుకి విశ్వాసం ఉంది, ఈ చెట్టుకి విశ్వాసం ఉంది. బోధకుల విషయంలో విశ్వాసం ఉందో లేదో చూద్దాం. ఇప్పుడు తర్వాత విశ్వాసంలో విశ్వాసం ఉందో లేదో చూద్దాం. ఐదు సంవత్సరాల క్రితం చెప్పిన పాఠం ఇప్పుడు కూడా నేను చెప్తున్నాను అనుకోండి, అదే పాఠాన్ని చెప్పింది మీకు అర్థమైందా? పది సంవత్సరాల క్రితం చెప్పిన పాఠాన్ని మళ్ళీ అదే పాఠాన్ని అరిగిపోయిన రికార్డులాగా చక్కగా పాఠం రాసుకొచ్చుకుని చెప్తున్నాను అనుకోండి, ముందు నాకు లేదని విశ్వాసం, నాకున్న విశ్వాసం అప్పుడు ఎంత అంటే ఎంత, ఇదే విశ్వాసం, ఆవగింజంత విశ్వాసం అంతే నాకు. ఒక చెట్టుకి పెరుగుతుంది అంటే అర్థం ఏంటంటే కొత్త ఆకులు వస్తున్నాయి, కొత్త పువ్వులు వస్తున్నాయి, కొత్త కాయలు వస్తున్నాయి, కొత్త పళ్ళు వస్తున్నాయి, కొత్త ఫలాలు వస్తున్నాయి. ప్రతిరోజు పెరుగుతుందంటే ప్రతిరోజు ప్రతిరోజు. అలాగే ప్రతిరోజు మనం విశ్వాసంలో పెరుగుతున్నాం అంటే నిలబడి చెప్తున్నప్పుడు చెప్పిన పాఠాన్ని ప్రతి సంవత్సరం ప్రతిరోజు ప్రతి వారం చెప్పుకుంటూ వెళ్తున్నాను అనుకోండి, నేను నేను ఎక్కడున్నానంటే ఆవగింజంత విశ్వాసంలోనే ఉన్నానని అర్థం. ఈ కొత్త మాటలు కొత్త పాఠాలు ఎన్నిసార్లు చెప్పినా ఎన్నిసార్లు నిలబడినా రావట్లేదంటే ఏంటి అర్థం? ఇక ఆవగింజంత విశ్వాసంలోనే ఉంది కానీ వాళ్ళ విశ్వాసం విశ్వాసంలో వాళ్ళు పెరగటం లేదని అర్థం. అదే పాఠం, కొత్త పాఠం మాత్రం రాదు. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే. ఎక్కడ ఉన్నారా అంటే పది సంవత్సరాల క్రితం ఎక్కడున్నామంటే అక్కడే ఉన్నాం. ఒక నూట ఎనభై పాఠాలు ఉన్నాయి, ఆ నూట ఎనభై పాఠాలు జీ గమ్యం జీవితం, ఇంకంతే. ఇంకా వేరే కొత్త పాఠం నేర్చుకోకూడదు, చెప్పకూడదు. ఈ మాత్రమే మనం చెప్పుకుంటూ వెళ్ళిపోతే సరిపోద్ది, చాలు. ఆవగింజంత విశ్వాసం. కొత్త పాఠాలు కొత్త మాటలు దేవుని వాక్యంలో నుంచి రానప్పుడు అతని విశ్వాసంలో పెరుగుతున్నట్టే పెరగనట్టండి? పెరగనట్లే. కొత్త పాఠం రానప్పుడు అదే కొత్త పాఠం రాదు, కొత్త వాక్యం రాదు, కొత్త పాఠం కూడా రాదు. చెప్పిన పాఠం చెప్పకుండా సుమారు మన యూట్యూబ్ ఛానల్ అంటే రెండు వేల ఐదు వందల పాఠాలు ఉన్నాయండి. మొత్తం మూడు వేల ఒక వంద వీడియోలు ఉన్నాయి. రెండు వేల ఐదు వందల పాఠాలు అని చెప్పిన పాఠం చెప్పకుండా చెప్పామండి ఇప్పటి వరకు కూడా. సుమారు వంద పాటలు కూడా ఉన్నాయి. విశ్వాసంలో మనం ఎదుగుతున్నాము, బోధకుడు ఎదుగుతున్నాడు, విశ్వాసం ఎదుగుతున్నాడు అని దీన్ని బట్టి మనకి అర్థమైపోద్దండి. ఆవగింజంత ఉంటే సరిపోదు, ఆవ చెట్టులాగా మనం అందరం కూడా పెరగాలి మన విశ్వాసంలో. చెట్టు ఐదు సంవత్సరాల క్రితం నాలుగు ఆకులు వేసిందండి, ఇప్పుడు కూడా ఆకులు అలాగే ఉన్నాయండి. ఏమనుకుంటారు దాన్ని చూసి? ఇంకా అనవసరం అనుకుంటాం. ఐదు సంవత్సరాల క్రితం ఉన్న ఆకులు మళ్ళీ ఇప్పుడు కూడా అలాగే ఉన్నాయి అనుకోండి. అరటి చెట్టు కానీ మామిడి చెట్టు కానీ ఏ చెట్టు అయినా సరే. ఈరోజు చాలామంది మొక్కజొన్న మొక్కలు వచ్చినాయి, రెండు ఆకులు వచ్చినాయి. మూడు నెలల తర్వాత ఆ రెండు ఆకులు అలాగే ఉన్నాయి అనుకోండి, అలా ఉంది పరిస్థితి. ఏమండి, పెరుగుతున్నట్లా పెరగనట్లా? పెరగనట్లు. గుర్తుంచుకోండి, మన అందరికీ తెలుసు నుయ్యి ఉంటుంది. నూతిలో నీళ్లు తోడిన కొద్దీ ఊరతాయి. ఈరోజు తాగిన నీళ్ళు రేపు తాగిన నీళ్ళు లాగా ఉంటాయండి, మారిపోతాయి. తవ్విన కొద్దీ తోడిన కొద్దీ కొత్త నీరు వస్తుంది, రుచి కూడా మారిపోద్ది. బైబిల్ గ్రంథంలో మన జీవిత కాలం అంతా చెప్పిన కొత్త పాఠాలు చెప్పొచ్చు అంటండి. ఇంకా చెప్పవలసిన ఎన్ని ఉంటాయంటే చాలా పాఠాలు మిగిలిపోతాయంట. అంత ఉంది బైబిల్ గ్రంథంలో. ఎగ్జాంపుల్గా మనకి ఏం చూపించాడంటే నుయ్యిని చూపించాడు. నూతిలో నీళ్ళు ఎంత తోడినా అలా ఊరతానే ఉంటాయి, కొత్త నీరు వస్తానే ఉంటాయి.
రుచి కూడా మారిపోవడం అనేది జరిగింది. ఆవగింజంత విశ్వాసం ఉంటే సరిపోద్దా? సరిపోదు. ఇప్పుడు మీరు చెప్పండి. అబ్బబ్బే సరిపోదండి. ఆవగింజంత విశ్వాసం ఉంటే సరిపోదు. యాకోబు పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఆరో వచనం. యాకోబు గారు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఆరో వచనం. ఇదంతా ఇంట్రడక్షన్ అండి, పార్ట్ వన్ అయిపోద్ది మొత్తం, తొమ్మిది లోపు మీకు అవజేస్తాను. యాకోబు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఆరో వచనం. ప్రాణము లేని శరీరం ఎలాగూ మృతమో క్రియలు లేని విశ్వాసం మృతము, అంటే శవంతో సమానము. పద్నాలుగో వచనం. క్రియలు లేనప్పుడు విశ్వాసము కలదని చెప్పిన యెడల ఏమి ప్రయోజనము? ఆ విశ్వాసం అతనిని రక్షించగలదా? పదిహేడవ వచనం. క్రియలు లేని విశ్వాసము మృతము. ఓకేనండి, ఇది పార్ట్ వన్. ప్రసాద్ ఆఫ్ చేసి ఆన్ చేయి. పార్ట్ వన్ ఏం చెప్పానంటే, పార్ట్ వన్ ఏం చెప్పానండి? పార్ట్ వన్ ఏం చెప్పాను? పార్ట్ వన్ ఏం చెప్పాను?
ఆవగింజంత విశ్వాసం.
ఆవగింజంత విశ్వాసం ఉంటే సరిపోదు. ఆవగింజ అంటే ఆవగింజ కాదు, దూలం అంటే దూలం కాదు. దాని భావాన్ని మనం నేర్చుకోవాలి. ఆవగింజ లాంటి విశ్వాసం మనందరికీ ఉండాలి. ఆవగింజ చూడడానికి చిన్నగా ఉన్నా అది పెరిగి పెద్ద అయితే ఆకాశ పక్షులు వచ్చి కూర మొక్కలన్నింటిలో పెద్దగా ఉంటుంది. దాని మీద వచ్చి పక్షులు నివాసిత. మన విశ్వాసం ప్రారంభంలో చిన్నగానే ఉంటుంది. అది రోజు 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 రోజుకి పెరగాలి. పెరిగి ఒక ఆవగింజను పోలినట్టుగా మన విశ్వాసం ఉండాలి. ఆవగింజంత విశ్వాసం ఉంటే సరిపోదు. మన విశ్వాసం బ్రతికుందా లేదా అని తెలియడానికి క్రియలు ఉండాలి అని ముగించేశారు. పార్ట్ టూ. పార్ట్ టూ పేరు ఏంటంటే విశ్వాసము క్రియ.